హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే రైతులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రైతులకు అదిరిపోయే శుభవార్త చెప్పిన ప్రభుత్వం, ఇక ఖాతాల్లోకి డబ్బులు విడుదల అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాజధాని అమరావతి రైతులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. పదకొండవ ఏడాది కౌలును విడుదల చేస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. నూట అరవై మూడు పాయింట్ అరవై ఏడు కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేసింది. పద్దెనిమిది వేల ఏడు వందల ఇరవై ఆరు మంది రైతులకు వారి ఖాతాల్లో కౌలు నగదు జమ అయినట్లు సిఆర్డీఏ అధికారులు వెల్లడించారు. రాజధాని నిర్మాణం కోసం భూములిచ్చిన రైతులకు కౌలు మొత్తం విడుదల చేసింది. అయితే ఎనభై ఎనిమిది మంది రైతులకు సాంకేతిక కారణాలతో కౌలు నగదు వారి ఖాతాల్లో జమ కాలేదని సిఆర్డీఏ అధికారులు తెలిపారు. కౌలు మొత్తం జమ కాని రైతులు బ్యాంకు వివరాలు అందచేయాలని సిఆర్డీఏ అధికారులు కోరారు. సాంకేతిక కారణాలను విశ్లేషించిన తర్వాత కౌలు మొత్తాన్ని జమ చేస్తామని అధికారులు తెలిపారు. ఇక ఇప్పటి వరకు తమకు కౌలు మొత్తం చెల్లించకపోవడంపై అసంతృప్తిని వ్యక్తం చేయడంతో వెంటనే ప్రభుత్వం కౌలు మొత్తాన్ని కూడా విడుదల చేసింది.